హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నేను కుకింగ్ వీడియో చేస్తున్నాను అనమాట, మొత్తం నాన్ వెజ్. ఓకే, ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు మధ్యాహ్నం టైంలో షూట్ చేశాను. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను కేజీ లివర్ తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసి ఉడికిస్తున్నాను అనమాట. కొంచెం సాల్ట్ వేసుకొని ఉడికిస్తున్నాను, వాటర్ పోసుకొని. తర్వాత ఇక్కడ కొత్తిమీర, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టాను. శుభ్రంగా క్లీన్ చేసుకొని కట్ చేసి పెట్టాను అనమాట. తర్వాత ఇంకా చికెన్ కూడా శుభ్రంగా క్లీన్ చేసి కడిగి పక్కన పెట్టేశాము. ఇక్కడేమో ఇంకా ఇవన్నీ చేసేలోపు లివర్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఈ లివర్ ఉడికిన తర్వాత వాటర్ ఉంటాయి కదా, అది తీసేసి చల్లార్చుకున్న తర్వాత ఇదైతే పీసులాగా కట్ చేస్తున్నాము. ఈరోజు అయితే ఇంకా మా అక్క వాళ్ళు వచ్చారు, అందుకని చెప్పేసి మేము ఇంత చేస్తున్నాము అనమాట. ఓకే ఫ్రెండ్స్, అంతే, ఇంకేం లేదు. ఇక్కడ చూడండి, ఇదైతే ఆల్మోస్ట్ కట్ చేయడం అయిపోయింది. ఇంకా ఇది కట్ చేసిన తర్వాత ఫ్రై అయితే చేశాను. నేనైతే ఇలా చేశానండి. ఎప్పుడైనా సరే ఫస్ట్ ఉడికించుకుంటాను, తర్వాత ఫ్రై చేస్తాను అనమాట. కొంతమంది డైరెక్ట్ పచ్చిగా కట్ చేసి ఫ్రై చేసుకుంటారు, బట్ అట్లా నాకు అనిపిస్తుంది చిదురైపోతాయి పీసెస్ అనిపిస్తుంది అండి. అందుకని చెప్పేసి నేను పీసెస్ అనేది చిదురైపోతుంది కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ ఉప్పు వేసుకొని ఉడికించిన తర్వాత ఇంకా ఇట్లా తాలింపు అయితే చేస్తాను. కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. కొంచెం జీలకర్ర, మెంతులు, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా వేగాలి అండి. ఇలా వేగిన తర్వాత అల్లం పేస్ట్, పసుపు వేసుకుందామండి. ఇక్కడైతే మా అక్క వంట చేస్తుంది, ఇంకా నేనేమో షూట్ చేస్తున్నాను. ఇట్లా మామూలుగా వంట చేసే వాళ్ళు ఒకరు, షూట్ చేసే వాళ్ళు ఒకరు ఉంటే తొందరగా క్లిక్ అవుతారండి మంచిగా. ఇట్లా డైరెక్ట్ మాట్లాడడము, వంట చేసుకుంటూ వాయిస్ ఓవర్ ఇవ్వకుండా, ఇలా కాకుండా మామూలుగా దాని గురించి కన్వర్జేషన్ అనమాట. అట్లా చేస్తూ వీడియో షూట్ చేసుకుంటూ అట్నే డైరెక్ట్ అప్లోడ్ చేస్తే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, తొందరగా సక్సెస్ అవుతున్నారు మంచిగా. అది హెల్ప్ అనమాట, అది హెల్ప్ చేయడము. చేసే వాళ్ళు అట్లా హెల్ప్ చేయడం చేసే వాళ్ళు ఉంటే మంచిగా షూట్ చేసుకోవచ్చు, త్వరగా క్లిక్ అవుతారు అనేది నా ఉద్దేశము. ఇక నేను ఒక్కదాన్నే ఫోన్ పట్టుకొని చేస్తూ ఉంటాను. తర్వాత ఇక షూట్ చేస్తే వాయిస్ ఓవర్ ఇవ్వడము ఈరోజు నాకు మంచి రిలీఫ్ అనిపించిందండి. ఎందుకంటే ఇట్లా ఒకరు వంట చేయడము, ఒకరు ఇట్లా షూట్ చేయడము అనమాట. నాకు కొంచెం చాలా బరువు తగ్గిందండి, మంచిగా అనిపించింది అసలు అయితే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇందులో అయితే ఇక లివర్, ఉడికించిన లివర్ వేసాము. ఇంక ఇదంతా కూడా స్మెల్ రాకుండా మంచిగా వేగాలండి ఆయిల్లో. బాగా వేగిన తర్వాత మూత పెట్టేసుకుందాము. ఇది వేగుతుంది. ఇక్కడేమో కర్రీ కొరకు ఇంకా ఆయిల్ అయితే పోస్తుంది అనమాట. ఇది వచ్చేసి ChickenCurry. ఇంకా చికెన్ అయితే శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టేసాము. ఇక్కడ చూడండి, ఇంకా ఆయిల్ అయితే ఒక 4 స్పూన్ ఆయిల్ వేసాము. తర్వాత లవంగాలు, మెంతులు, జీలకర్ర ఇవన్నీ వేసేసుకున్నాము. తర్వాత ఇంకా ఇది వేగాలి అని చెప్పేసి జీలకర్ర అట్లా వెయిట్ చేస్తుంది అనమాట మా అక్క. ఇందులో పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే వేస్తున్నాము. మంచిగా Bagararice చేయాలి కదా అని చెప్పేసి నేను బగార్ రైస్కి, నెక్స్ట్ లివర్కి, ఈ కర్రీకి సరిపడా ఆనియన్స్ అయితే కట్ చేశాను అనమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అప్పుడే కట్ చేసి పెట్టేశాను. తర్వాత ఇంకా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో అయితే ఇక చికెన్ వేద్దామని చూస్తున్నాము. ఏంటంటే నేను మామూలుగా మ్యారినేట్ చేసి వండుదాం అనుకున్నాను, బట్ వద్దులే ఇంకా కొంచెం ఇట్లా వండితే బాగుంటుందేమో, పులుసులాగా చేద్దామని చెప్పేసి అట్లా చేస్తున్నామండి. చూడండి, ఈ చికెన్ అయితే శుభ్రంగా క్లీన్ చేసేసుకుంటాము. ఇంకా ఇదైతే మంచిగా కలిపేసుకుందాము. కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని ఉడికిస్తే 5 నిమిషాల పాటు మంచిగా లో ఫ్లేమ్లో ఉడికిస్తే పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. సాల్ట్ ముక్కలకు పడుతుంది, పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఓకే, చూసారు కదా, ఇంకా చికెన్ అయితే ఇక తొందరగా ఉడుకుతుందండి. నాన్ వెజ్లో చికెన్ అయినా ఫిష్ అయినా చాలా త్వరగా ఉడుకుతుంది. మటన్ అనేది కొంచెం టైం పడుతుంది కానీ సరే. ఇంకా చూడండి, ఇందులో అయితే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. చెప్పాను కదా సాల్ట్ వేస్తానని. ఇది కల్లుప్పు అండి. నేను మిక్సీ బట్టి పచ్చడి పెట్టేటప్పుడు మిక్సీ బట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇది పచ్చడిలో వేసేసిన తర్వాత రిమైనింగ్ ఉంటుంది కదా, కొంచెం మిగిలితేను నేనైతే ఇందులో వేస్తున్నాను అనమాట. కల్లుప్పు హెల్త్కి మంచి, అసలు సాల్ట్ అంటేనే మంచిది కాదు కానీ కొంచెం బెటర్గా అని చెప్పొచ్చు. సరే, మూత పెట్టేసుకొని పక్కన పెట్టేద్దాము. ఈలోపు దాన్ని ఏమంటారు, లివర్ ఎలా ఉందో చూద్దాము. ఇంకా అయిందండి ఆల్మోస్ట్. ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతుంది. ఇది కొంచెం స్మెల్ రాకుండా ఉండటం కొరకు ఇట్లా బాగా వేయించాలి ఆయిల్లో. మేమైతే రెగ్యులర్గా తెచ్చుకునే వాళ్ళం ఇంతకుముందు, కానీ ఇంక ఇప్పుడైతే కొంచెం మానేసామండి, తేవట్లేదు. ఓకే, చూసారు కదా, దీంట్లో అయితే కారం వేసుకుందాము. 2 స్పూన్స్ ఆఫ్ కారం. కారం వేసుకుంటే ఇంకా మనకు ఇక ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ అట్లా స్టవ్ పై నుంచి బంద్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది చూసారు కదా, ఇక్కడైతే ఇంకా కారం కూడా వేసాము. కొంచెం కారం తక్కువ అయిందండి ఇందులో, ఇంకొక స్పూన్ వేసుకుంటే బాగుండేది. మరీ స్పైస్ ఉండొద్దని చెప్పేసి కొంచెం తక్కువ వేసాము. ఇంకా వేడివేడిగా తింటే బాగానే ఉంది కానీ చల్లారుతున్న కొద్దీ కారం లేకుండా పోయింది అసలు. ఇదైతే ఫైనల్గా అయితే చికెన్ మసాలా వేస్తున్నాను. నా దగ్గర ఇంకా మసాలా అయిపోయిందండి, నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకునే మసాలా అయిపోయింది అన్నమాట.
ఇంకా సరే, ఇదైతే చూడండి చికెన్ మసాలా తెప్పించాను ఒక 2. ఇది వేసేసుకొని మంచిగా కలిపేసుకొని కొత్తిమీర వేసేసుకుందాము. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దామండి. చూడండి ఆల్మోస్ట్ నా Liverfry అయితే అయిపోయింది. ఎంత బాగుంటుందండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ లివర్ తినడం వల్ల క్యాన్సర్ కూడా రాదు అని చెప్తున్నారు న్యూస్ అయితే. మామూలుగా చదువుతున్నాను నేను, అక్కడ ఇక్కడ చదివాను కాబట్టి చెప్తున్నాను. ఇంకా లేడీస్కి మంచిదంట ఇది తినడం వల్ల. సరే, ఇక్కడైతే మేము ఇక చెప్పాను కదా మా అక్క వాళ్ళు వచ్చారని, ఇంకా వాళ్ళ కొరకే అన్నమాట ఇది. అంటే మేము కూడా తింటాము, బట్ అంత హడావుడి చేసేది ఎందుకంటే ఇక చుట్టాలు వచ్చిరని ఇదంతా చేస్తున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఇంకా వాళ్ళకు సర్వ్ చేస్తున్నాము జెంట్స్కి. తర్వాత ఇంట్లో ఉన్నదైతే ఇక మేము కొంచెం ఉంచుకున్నాము, అదైతే మేము తినేస్తాం కొంచెం. అది వచ్చేసి కూల్ డ్రింక్ అయితే ఖచ్చితంగా ఉండాలి కదా అండి, కూల్ డ్రింక్ లేకపోతే ఇంకేం బాగుంటుంది కదా. కూల్ డ్రింక్ అయితే తాగేసిన తర్వాత మేము హ్యాపీగా రిలాక్స్ అయిపోయినాం. చాలా ముచ్చట్లు చెప్పుకోవడము, పిల్లలతో హ్యాపీగా ఆడుకోవడము, నవ్వుకోవడము, ఇలాంటివన్నీ కూడా ఇంకా పిల్లలతోనే హ్యాపీగా స్పెండ్ చేసామండి. చూసారు కదా. ఇంకా కూల్ డ్రింక్ అయితే పోసేసాను గ్లాసులలో, తాగేసాము. తర్వాత ఇక్కడ చికెన్ అయితే ఉడుకుతుంది. ఈ చికెను మంచిగా ఒక 50% ఉడికిన తర్వాత అల్లం పేస్ట్, పసుపు అయితే వేద్దాం అన్నమాట. చూడండి ఇవి రెండు వేస్తున్నాను. అల్లం పేస్ట్ ఫ్రెష్ది ఉండే అండి, నేను ఒక 3 డేస్ బ్యాక్ ఫ్రెష్ అల్లం పేస్ట్ వేసుకుంటే కర్రీస్ అయితే చాలా బాగుంటాయి.
పట్టాను.
ఇదే కాదు ఏ కూర అయినా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకే చూసారు కదా. ఇంకా ఇదైతే మొత్తం ఇట్లా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ గ్యాప్ ఇచ్చి ఇందులో కారం అయితే వేస్తున్నాము. బాగా కారం ఉంటుందండి మా కారం, అందుకని చెప్పేసి కొంచెమే వేస్తున్నాను అనమాట. ఈ కారం కొంచెం వేసాను, అంటే సరిపోయేంత వేసాను, ఆల్రెడీ అసలు అది ఎక్కువే అయింది. చూడండి ఇక్కడైతే నేను మొత్తం కలుపుతున్నాను. ఓకే మంచిగా ఉందండి, పర్ఫెక్ట్గా సరిపోయింది అన్నీ కూడా. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా కొంచెం వాటర్ అయితే పోయాలి అండి. ఇందులో వాటర్ పోసేసుకొని కొంచెం చికెన్ మసాలా వేస్తే చికెన్ అనేది ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది.
ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మా అబ్బాయి అయితే ఏడుస్తూ ఉన్నాడండి, నిద్రకు వచ్చిండు. మ్యాక్సిమం మా పిల్లలు ఇద్దరు నిద్రపోయినప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తాను నేనైతే. ఎప్పుడో ఒకసారి అయితే ఇలా జరుగుతుంది అన్నమాట. ఓకే, ఇంకా కర్రీ అయితే ఒక 2 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇక్కడేమో నేను Bagararice చేస్తున్నానండి. Bagararice కొంచెం అయితే బాగుంటుంది, మరింతైనా బాగానే వండగలుగుతాం, కానీ గిన్నె కొంచెం పెద్దదిగా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి అందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా ఎక్కువ ఎక్కువ ఉండాలండి.
ఇంతకుముందు మనం చాలాసార్లు వండి ఉండాలి ఇంత రైస్ అయితే, అప్పుడే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎప్పుడు ఇద్దరికే వండుతాను కదా, కొంచెం ఇది మెత్తగా అయింది అనమాట. ఫ్లేవర్స్ కూడా కొంచెం తక్కువ వేసాను. పచ్చిమిర్చి, ఆనియన్స్, అందులో వేసిన బగారా మిక్స్ అదైతే 1 కేజీ రైస్కి సరిపోతుందండి. నేను ఇక్కడ 2 కేజీ వండాను కాబట్టి ఏం జరుగుతుందో చూద్దాము. ఇక్కడ చివర్లో నాకు అర్థమైంది ఏంటంటే రైస్కి తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలి, అల్లం పేస్ట్ వేసుకోవాలి, బగారా మిక్స్ వేసుకోవాలి, ఇవన్నీ వేసుకుంటేనే బాగుంటుంది అనిపించింది. ఇది నేను రెగ్యులర్గా కిలో రైస్కి వండుతాను ఇట్లా. అన్నీ తక్కువ తక్కువ వేసేసరికి రైస్ అంతగా పర్ఫెక్ట్గా రాలేదండి. వైట్ రైస్ కంటే కొంచెం ఇది బగారా రైసా అన్నట్లుగా ఉంది అన్నమాట. కొత్తిమీర కూడా పుదీనా కూడా కొంచెం కొంచెం వేస్తున్నాను చూడండి, లేకుండే ఇంట్లో అనుకోకుండా వచ్చారు కాబట్టి నేను అన్నీ కూడా వీకెండ్ కాబట్టి అంతా అయిపోయింది, ఏం లేకుండే ఇంట్లో. సరే ఇంకా మళ్ళీ మండే ఏదన్నా తెచ్చుకోవాలి అంటే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి, ఇందులో అయితే నేను వాటర్ వేస్తున్నాను. రైస్ అయితే కడిగి పెట్టాను, వాళ్ళు రాగానే కడిగి పక్కన పెట్టేశాను. ఇంకా చూడండి వాటర్ కొంచెం పోసాను, దీనికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. కూరలో వేసాం కదా ఆల్రెడీ. సరే ఇంక ఇక్కడ చూడండి, ఇంకా సాల్ట్ వేసి కొంచెం మసాలా వేస్తున్నాను. కొన్ని ఎక్కువ ఎక్కువ వేసుకుంటే బాగుండేదండి, మంచి ఫ్లేవర్ ఉండేది. కానీ నేను అనుకున్నాను కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుందేమోలే, ఎందుకు ఇవన్నీ వేసుకోవడం అనుకున్నాను, కానీ ఘాటు అస్సలు లేకుండే. చెప్పాను కదా వైట్ రైస్ కంటే కొంచెం ఎక్కువ ఉంది అంతే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను పుదీనా కొత్తిమీర వేసాను చికెన్లో. ఈ లోపు అయితే మంచిగా అది కాగుతుంది, వాటర్ వేసారు రైస్ది. ఈ పుదీనా కొత్తిమీర వేసి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను అనమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా మనకు సముద్రంలో అలలు ఎలా వస్తుందో అలా వస్తుందన్నమాట ఈ ఉప్పు నీరు. సరే ఇదైతే మంచిగా వాటరు రాకుండా ఇందులో రైస్ అయితే వేసేద్దాము. ఈ రైస్ వేసేసి మంచిగా ఉడికిద్దామండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడైతే ఇంకా రైస్ కూడా వేస్తున్నాను. ఆల్మోస్ట్ వంటలు అయిపోయినట్లే ఈ రైస్ ఒకటి ఉడికితే తర్వాత ఇక తినడమే ఉంటుందండి. టైం వచ్చేసి ఈవినింగ్ 4:30 అయింది. ఇంకా ఒక 3కి అట్లా స్టార్ట్ చేసాము వంటలు కడగడము కోయడము అంతా. ఓకే, ఇంక ఇప్పుడైతే 5 అట్లా అవుతుండే. ఆ టైంలో చూడండి మేమైతే భోజనం వండేస్తున్నాము. ఇదంతా కూడా ఉడికిన తర్వాత ఇంకా భోజనాలు అయితే హ్యాపీగా చేసేస్తామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మేము భోజనాలు చేసింది అయితే షూట్ చేయలేదు, ఇంతవరకు అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.